సింపుల్గా ఆయన చెప్పాలనుకుంది స్పష్టంగా క్లియర్గా చెప్పేశారు. అధికారులకు అండగా ఉంటాం, ఎక్కడా కూడా అక్రమాలకి అరాచకాలకు పాల్పడొద్దు, ఎవరైనా చేసినా కానీ ఉపేక్షించొద్దు. సిస్టమ్ని ప్రజలకు పారదర్శకమైనటువంటి పరిపాలన అందించడానికి అందరూ కూడా అడుగులు వేయండి. చాలా సందర్భాల్లో చాలా అంశాల్లో కూడా ఆయన ఇన్వాల్వ్ అయినప్పుడు ఈ ఎక్కడెక్కడైతే అటువంటివి ఉన్నాయో మా నోటీసుకు తీసుకొస్తే మేము వాటిని అడ్రస్ చేస్తాం, మనం బాధితుల పక్షాన్ని నిలబడదాం అనేటువంటి దానికి కూడా వారు మెసేజ్ ఇచ్చారు.
అవును, bites, yes, bite please.
ఒక్కసారి
Area చాలా కొంతమందే ఫారెస్ట్ మీద శ్రద్ధ పెడతారు. I'm very happy. Pawan Kalyan గారికి ఫారెస్ట్ అంటే చాలా ఇష్టం. Under his leadership now he has to improve. Pawan Kalyan గారు ఒకసారి తీసుకొని అది వర్కౌట్ చేస్తారు. అదే మాదిరిగా మ్యాసివ్ ప్లాంటేషన్ పెట్టి మనం ఒక రూల్ కూడా పెట్టాం, వన మహోత్సవం, వన భోజనాలకు ఎలా ఉన్నాం, go and enjoy the nature. One day all officers, respective units, nearest forest. That is how we have done. అది కూడా మళ్ళా రివైవ్ చేయాలి. ఆ సాంప్రదాయాలన్నీ కూడా డిప్యూటీ సీఎం గారు ఇమీడియట్ గా చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నా.
ఇన్ని దశాబ్దాలుగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ విభజిత ఆంధ్రప్రదేశ్ కానీ ఎప్పుడు ఇంత ఇబ్బంది పడలేదు. గత 5 ఏళ్లుగా ఆంధ్రప్రదేశ్లో పాలన ఎలా ఉందో చూశారు. గతంలో చాలామంది నా సన్నిహితులు, సహచరులు కొంతమంది చెప్తా ఉన్నారు, ఇదివరకు ఆంధ్రప్రదేశ్లో పనిచేయాలి బ్యూరోక్రాట్స్ అని అనుకుంటే ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ ఎనీ సర్వీసెస్ నుంచి పోటీ పడేవాళ్ళం. ఇదివరకు ఒక మోడల్ స్టేట్గా ఉండేది ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు కూడా మోడల్ స్టేట్ అయింది లాస్ట్ 5 ఇయర్స్లో. How not to be, ఒక రాష్ట్రం ఎలా ఉండకూడదో తెలియజేస్తుంది. ఒకప్పుడు ఒక రాష్ట్రం ఎలా ఉండాలో తెలియజెప్పింది, ఇప్పుడు ఒక రాష్ట్రం ఎలా ఉండకూడదో తెలియజెప్పిందని. So you want to bring back, to take it back to the old state of under the leadership of dynamic leadership of honourable CM Shri Chandrababu Naidu గారు. ఆయన అనుభవం, ఆయన దిశానిర్దేశం ఈ రాష్ట్రానికి బలంగా మేలు చేస్తుందని మీ అందరికీ తెలుసు. మా అందరికీ సంపూర్ణ నమ్మకం ఉంది. సో మాలో కానీ మా మంత్రివర్గ మా క్యాబినెట్లో కూడా ఏమైనా తప్పులు కనుక ఉండుంటాయి మా ఎమ్మెల్యేస్లో కానీ, please bring it our notice. We want to safeguard your self respect, we want to safeguard your integrity. Me administrative ఈ ప్రాసెస్లో మా వల్ల మీకు ఒక అడుగు ముందు పడాలి తప్ప ఒక అడుగు వెనక్కి వేయకూడదు, ఇబ్బంది పడకూడదు. అలాంటి తప్పులు ఏదైనా ఉంటే మా తరపు నుంచి దయచేసి తెలియచేయండి. Will correct ourselves.
మా వాళ్ళు ఏమన్నా మిస్టేక్స్ చేసినా సరే మా దృష్టికి తీసుకురండి.
మంత్రులు మేము తప్పులు చేసినా సరిదిద్దండి అని చెప్పారు.
ఎస్,
మరి వీళ్ళు సరిదిద్దుతున్నారా, సరిదిద్దకుండా దాన్ని కవరప్ చేస్తున్నారా, లేక డైరెక్షన్ మారుస్తున్నారా అనేది వాళ్ళకు వాళ్ళు ఆలోచించుకోవాల్సినటువంటి అంశం. సరే మురళి,
Sir, good evening sir.
Murali,
Good evening.
good evening. Good evening. ఏంటి ఇప్పుడు మరి వన మహోత్సవం త్వరలో ప్రారంభించాలి, మరి ఫారెస్ట్కి సంబంధించినటువంటి మొక్కలు నాటే కార్యక్రమాన్ని చాలా సీరియస్గా తీసుకోవాలి. అట్లాగే వాటర్ వర్క్ సంబంధించినటువంటి దాంట్లో ప్రతి ఇంటికి మంచినీరు ఇచ్చేటువంటి ప్రణాళికను కూడా ఇమ్మీడియట్లీగా తక్షణం దీనికి సంబంధించి ముందుకెళ్ళమన్నారు. అదేవిధంగా తాను తప్పు చేసినా, తన మంత్రులు తప్పు చేసినా, ఎమ్మెల్యేలు తప్పు చేసినా కూడా ఎవరిని ఉపేక్షించొద్దు, మీరు వెంటనే మమ్మల్ని కరెక్ట్ చేయండి అని కూడా దానికి ఇది చేశారు. జనరల్గా ఎవరు అట్లా చెప్పరు, ఆఫ్ the record చెప్తారు. కానీ పవన్ కళ్యాణ్ గారు అట్లా దాపెట్టుకొని పక్కన ఒక రకంగా ముందు ఒక రకంగా అట్లా మాట్లాడేది ఉండదు. అక్కడ మాట్లాడినా ఇక్కడ మాట్లాడినా ఎక్కడ మాట్లాడినా ఒకటే ఉండిద్ది, స్ట్రైట్గానే ఉన్న అంశాన్ని తన పాలసీగా చెప్తారు. ఏంటి మురళి, ఏం జరిగింది? ఇంకా కొనసాగుతున్నట్టుంది మీటింగు, ఏంటి ఏ అంశాల మీద మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు?
అంటే మొత్తం మీద ఏ ప్రభుత్వం పరిపాలన సాగాలన్నా కూడా ఐఏఎస్లు ఐపీఎస్లు అనేవి అత్యంత కీలకమైనటువంటి అంశం సార్. అందులో భాగంగా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ఈరోజు ఏదైతే ఐఏఎస్లు ఐపీఎస్లకు సంబంధించిన సమావేశం ఉదయం 11 గంటలకు దాదాపుగా స్టార్ట్ అయిందండి, ఇంకా కొనసాగుతుంది. అంటే మొట్టమొదటిగా అధికారులందరూ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేశారు, కేబినెట్ మంత్రులు శాఖల వారీగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేశారు. అయితే చంద్రబాబు గారు చేసినటువంటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తర్వాత డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ చేసినటువంటి వ్యాఖ్యలు కానీ ఆయన ప్రసంగం కానీ కొంత డిఫరెంట్గా ఉందండి. అంటే ఏ రాజకీయ నాయకుడు కూడా అంత ఓపెన్గా మాట్లాడరండి, ఏ విషయాన్ని కూడా స్పష్టంగా చెప్పరండి. కానీ చాలా క్లియర్ కట్గా ఎవరైతే పరిపాలనా దక్షత కానీ పరిపాలన అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నేను నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాం, మేము నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. అయితే ఎవరు నేర్చుకుని ఏం చేసినప్పటికీ కూడా రాష్ట్రాభివృద్ధి అనేది చాలా ముఖ్యం. దానికి సంబంధించి మీరందరూ కూడా ఒక ఖచ్చితమైన నిబద్ధతతో పనిచేయండి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అనేది 2019 వరకు కూడా ఐఏఎస్లు ఐపీఎస్లు ఇక్కడికి వచ్చి పనిచేయడానికి ఒక రోల్ మోడల్గా ఫీల్ అయ్యేవారు. కానీ 2019 నుంచి 2024 వరకు కూడా రోల్ మోడల్గానే ఉంది. కానీ ఆ రోల్ మోడల్ వేరు, అసలు ఇక్కడ పనిచేయటానికి భయపడేటువంటి రోల్ మోడల్గా నిలిచింది. కానీ మళ్ళీ మనకు ఒక మంచి నాయకుడు వచ్చారు కనుక ఆ దిశగా పనిచేయాలి. రాష్ట్ర అభివృద్ధి అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే ప్రజలు మనకి తీర్పు ఇచ్చినప్పుడు 164 స్థానాలు 21 ఎంపీ స్థానాలు ఇచ్చినప్పుడు ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు, వారు ఇచ్చినటువంటి ఓటింగ్ శాతం చూస్తే కనుక మన నుంచి ఎంత ఆశిస్తున్నారని దాన్ని చెప్పడంతో పాటుగా ఖచ్చితంగా మీకు పరిపాలన పరమైనప్పుడు ఎమ్మెల్యేల నుంచి కానీ ఎంపీల నుంచి కానీ లేకపోతే మా క్యాబినెట్ సహచరుల నుంచి కానీ మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే మా దృష్టికి తీసుకురండి, ఖచ్చితంగా మేము దానికి సంబంధించి మీకు ఎక్కడ ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పారు.
Okay, right right
అదేవిధంగా కూడా అటవీ శాఖకు సంబంధించి అంటే ఆయన నిర్వర్తిస్తున్నటువంటి సంబంధించి 5 శాఖల మీద కూడా ప్రత్యేకమైనటువంటి ప్రణాళికతో ఆయన ఉన్నారండి. వనమహోత్సవానికి సంబంధించి దగ్గర దగ్గర 25 నుంచి 50 లక్షల మొక్కలు నాటాలని ఒక బృహత్కరమైన కార్యక్రమాన్ని ఆయన భుజం మీద చంద్రబాబు గారు పెట్టారండి, దాన్ని ఆయన స్వీకరించారు. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో సుమారుగా ఈ యొక్క ఆర్థిక సంవత్సరం 24-25 ఆర్థిక సంవత్సరం 4700 కిలోమీటర్ల మేరకు రోడ్డు నిర్మాణానికి శ్రీకారం చుట్టారండి. అదేవిధంగా ఆగస్టు 15 నాటికి ఒక సర్వే పూర్తి చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పంచాయతీలు సుమారు 5 కోట్ల పైబడినటువంటి ప్రతి ఇంటికి కూడా నీరు అందించేందుకు ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళికతోటి ఒక ఏజెన్సీతో కూడా మేము టైఅప్ అయ్యాం, దాని విధంగా ముందుకెళ్తామని చెప్పడం జరిగిందండి.
right
ఈ విధంగా అంటే గ్రామంలో పరిపాలనతో పాటుగా పట్టణంలోనూ అటవీ శాఖలోనూ అన్ని వీటిలా కూడా తాను ఒక నిబద్ధతతో పనిచేస్తాం, దాని అందరికీ కూడా మీ సహకారం కావాలి, ఏదైనా అనుభవం కానీ పరిపాలన దక్షత కావాలంటే చంద్రబాబు గారి దగ్గర నేర్చుకుందాం అని చెప్పేసి ఈరోజు ఆయన మాట్లాడినటువంటి మాటలను బట్టి అటు అధికార యంత్రాంగానికి ఇటు పాలకులకు కూడా ఒక విధం అంటే ఓపెన్గా ఉంటే కనుక అన్ని మంచి జరుగుతాయని చెప్పే విధానంగా ఆయన అందరినీ కూడా ఆకర్షించారు అని చెప్పవచ్చు సార్.
రైట్. అట్లా పంచాయతీరాజ్ సంబంధించి ఏమైనా డిస్కషన్స్ జరిగిందా, ఏమైనా మాట్లాడారా రూరల్ డెవలప్మెంట్?
ఆ పంచాయతీ రాజ్ శాఖకు సంబంధించి మాట్లాడారు సార్. ఎందుకంటే ఆయన త్వరలోనే దగ్గర దగ్గర పంచాయతీలో అన్ని పంచాయతీలకు సంబంధించి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 13,324 పంచాయతీలకు సంబంధించి గ్రామ సభలు నిర్వహించాలండి. ఒకే రోజు అన్ని చోట్ల గ్రామ సభలు నిర్వహించి ఉపాధి హామీ పనులకు సంబంధించి ఒక తీర్మానం చేయడంతో పాటుగా తిరిగి గ్రామ సర్పంచులు, గ్రామ పంచాయతీల వ్యవస్థ ఏదైతే నిర్వీర్యం అయిపోయిందో ఆ నిర్వీర్యమైన అయిపోయే వ్యవస్థను మళ్ళీ తిరిగి బలోపేతం చేసే విధంగా ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళిక సిద్ధం చేస్తాం.
Right,
అదంతా కూడా ఒకే రోజు చేస్తానండి. 13,000 పంచాయతీలు కూడా ఒకే రోజు కార్యక్రమం ఏర్పాటు చేస్తాం. ఆ కార్యక్రమం ఎలా చేయాలంటే త్వరలోనే దానికి సంబంధించి ఇస్తామని చెప్పడం కూడా ఆయన జరిగింది సార్.
okay.